ఖమ్మంలో ఇప్పటివరకు రౌడీ సంస్కృతి లేదు. గత ప్రభుత్వంలో కొంతమంది వారి అవసరం కోసం కొంతమంది ప్రోత్సహించి రౌడీయిజం చేశారు, చేయరాని పనులు చాలా చేయించారు. ఆ ప్రభుత్వం మారింది. అయితే ఇప్పుడు ఖమ్మంలో ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చిన పేపర్లో వచ్చిన ఒక ప్రకటన బట్టి చూస్తే చాలా ఆందోళన కలుగుతున్నది. అదేమంటే, ఖమ్మంలో ఒక డైనమిక్ మహిళా కార్పొరేటర్ భర్త, ఆయన కూడా డైనమిక్గా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తుంటారు. సహజంగానే ఖమ్మంలో నిరంతరం ప్రజల కోసం పనిచేసే కమ్యూనిస్టు చరిత్రను చూసాము. ఆయన కమ్యూనిస్ట్ కాదు, కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా ప్రతి క్షణం నిద్రాహారాలు మాని ఆయన పనిచేస్తుంటారు. అది నా అనుభవం కూడా. నేను గత ప్రభుత్వంలో జైలుకి వెళ్ళినప్పుడు ఎన్నిసార్లు జైలుకి వెళ్ళినా నా కుటుంబాన్ని దగ్గరుండి ధైర్యం చెప్పి ఆదుకొని, ఆ తర్వాత నేను కండిషన్ బెయిల్ మీద 3 నెలలు తిరిగితే తనే స్వయంగా జాగ్రత్త చేసి జైలు కండిషన్ బెయిల్ సంతకం పెట్టడానికి తీసుకెళ్ళాడు. నా అవసరం ఆయనకేం లేదు, కానీ ఒక మనిషికి ఇబ్బంది వస్తే ఎట్లా సహాయపడాలనే ఆలోచన ఆయనలో ఉందనేది నా అనుభవంతో తెలుస్తుంది. అంతేకాదు, చాలామంది ఆయన గురించి తప్పుడు ప్రచారం చేశారు. ఎన్నికల ముందు, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఒక నెల రోజుల్లోనే కిడ్నాప్ కేసు, రౌడీ కేసు పెట్టారు. ఎంత దుర్మార్గం అండి! ఆ దుర్మార్గ ప్రభుత్వం పోయిందని అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు ఎందుకు జరుగుతుందో ఆయన గారికి ఒక మిత్రుడు ఫోన్ చేసి, ఆ మిత్రుడు మీద కూడా రౌడీ షీటర్ అని ఉంది. కానీ నాకు తెలిసి అతని మనస్తత్వాన్ని గమనించినంత వరకు అతను రౌడీ కాదు. సహజంగా రాజకీయాలు చేయలేకపోవచ్చు, ప్రజా ఉద్యమాలు చేయలేకపోవచ్చు, కానీ తన పని తాను చేసుకుంటున్న అతన్ని రౌడీగా తయారు చేసి వాళ్ళ అవసరాలు తీర్చుకొని తిరిగి అతన్ని చాలాసార్లు జైల్లో పెట్టి కఠినంగా తయారు చేసింది గత ప్రభుత్వంలోని కొద్దిమంది పోలీసులు. అంటే సమాజం చెడిపోవటానికి కొంత స్వయంకృత అపరాధం ఉన్నా కూడా కొద్దిమంది అవసరాల కోసం ఇటువంటి వాళ్ళని తయారు చేస్తారు. ఒక మిత్రుడు నిన్న మా మిత్రుడికి ఫోన్ చేసి, ఓపెన్గానే చెప్పదలుచుకున్నాను, మిక్కిలినేని నరేంద్ర గారికి ఫోన్ చేసి, అన్నా నువ్వు జాగ్రత్త, నిన్ను సుపారీ ఇచ్చి చంపడానికి ఆంధ్ర గూండాలని మాట్లాడారు, రౌడీ షీట్లను వాళ్ళు ఇంతకుముందు హత్యలు చేశారు అని చెప్పినట్టుగా నాకు తెలిసింది. పేపర్లో అంత పరోక్షంగా వచ్చిందంత సూటిగా రాలేదు. ఏది ఏమైనా ఖమ్మంలో ఇటువంటి చెడు సంస్కృతి స్టార్ట్ కాకూడదని, అయితే చాలా నష్టం జరుగుద్దని ఇప్పుడే నేను ఏసీపీ గారికి, గౌరవ ఏసీపీ గారికి కూడా మాట్లాడాను. వారు వెంటనే స్పందించారు. కాబట్టి ఇప్పుడున్న సిపి గారు కానీ ఏసీపీ గారు కానీ ఇటువంటి వాటిని తుదిలోనే అంటముట్టిస్తారనే నమ్మకం ప్రజలకు ఉంది. ప్రభుత్వం మీద కూడా నమ్మకం ఉంది. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, సమర్థవంతమైన వాళ్ళు అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి వెంటనే స్పందించి ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఇటువంటి సంస్కృతి ప్రారంభం కాకుండా చేయాలని, ఏదన్నా ఉంటే రాజకీయంగా ఎంతకైనా ఎదుర్కొందాం, అంతేకాని తప్పుడు చట్టవిరుద్ధమైన కార్యక్రమాలకు ఎవరు పోయినా తప్పయ్యొద్ది. ఎవరైనా కూడా పొరపాటున మాట్లాడకూడదు, పొరపాటుగా ఇటువంటి చర్యలు చేయకూడదు. గత ప్రభుత్వంలో జరిగిన దానికి స్పందనగా గత కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి ఖమ్మంలో మంచి సంస్కృతిని కొనసాగేటట్టుగా చేయాలని కోరుతున్నాను. నా పేరు కోయిన్ని వెంకన్న, నేను ఆర్టీఐ యాక్టివిస్ట్. నా ఫోన్ నెంబర్ 8985847634. మిక్కిలినేని నరేంద్ర గారికి ఏదైనా జరిగితే ఖమ్మంలో ఎంతకైనా తెగించి దాన్ని ఎదుర్కొంటామని తెలియజేస్తున్నాం. ఆయన గురించి తెలిసిన వాళ్ళకి ఆయన హృదయం తెలుసు. నేను మరొకసారి కోరుతున్నాను, ఇటువంటి సంఘటన ఎటువంటిది కాకుండా పోలీసు వారు తగు చర్యలు తీసుకుంటారనే నమ్మకంతో ఈ వీడియోని ఎందుకైనా మంచిది అందరికీ వీడియో వైరల్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఆంధ్రజ్యోతిలో ఈరోజు వచ్చిన పత్రిక కటింగ్ కూడా పెట్టాము, దాన్ని కూడా అందరికీ పంపించవలసిందిగా, తుదిలోనే దాన్ని నిర్మూలించవలసిందిగా కోరుతున్నాను. సెలవు, నమస్తే.